ఇరవై వేలు లంచం తీసుకుంటూ ఏసీపీ అధికారులకు పట్టుబడ్డారు కే దుర్గా ప్రసాద్ పి దొంతమూరు గ్రామానికి చెందిన కె ప్రసాద్ అదేవిధంగా వాళ్ళ రిలేటివ్ అయిన ఎస్ అమ్మరాజు మీద ఇరవై ఎనిమిది పది ఇరవై నాలుగో తేదీన ఒక ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ కేసు ఇన్వెస్టిగేషన్ పరిధిలో భాగంగా లంక గుణశేఖర్ ఎస్ఐ పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్ అతను ఆ కేసు మేము హయ్యర్ ఆఫీసర్ చెప్పి దాన్ని పాల్స్ కేసుకి రిఫర్ చేస్తాము అనే దీంతో ఈ అదే అదేవిధంగా వాళ్ళ బ్రదర్ దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర పదివేలు టోటల్ ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ చేసిన తర్వాత ఎవరైతే ఎస్ఐ గారు ఉన్నారో అతను కంప్లై కంటిన్యూస్గా కంప్లైంట్ డిమాండ్ చేస్తున్నారు ఆ కంప్లైనెంట్ అతనికి ఏదైతే బ్రేబ్ అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని ఎప్పుడూ చెయ్యారు ఈరోజు కూడా ఎస్ఐ గారు అతనికి కాల్ చేయడం జరిగింది అతను ఎవరైతే కంప్లైంట్ దొరకపడేస్తున్నారో మమ్మల్ని అప్రోచ్ అయ్యారు మేము ప్లాన్ చేసి అరౌండ్ నైన్ థర్టీ ఆ టైం అప్పుడు కంప్లైనెంటు ఎస్ఐ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీద అతని ప్రైవేట్ డ్రైవర్ అయినా స ప్రైవేట్ డ్రైవర్ అయినా నల్లా గారికి ఆ అమౌంట్ ఇవ్వండి అని చెప్పారు కంప్లైనెంట్కి ఈ కంప్లైంట్ వెళ్ళి నల్లా శివ గారికి ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది మేము అది అయిన తర్వాత ఈ రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఆ ఏదైతే టైట్ అమౌంట్ ట్వంటీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ నల్లా శివ ప్రైవేట్ డ్రైవర్ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది ఈరోజు ఎస్ఐ గారు ఆయన గుణశేఖర్ అతను డ్రైవర్ అయిన నల్లా శివ గారిని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది ఫర్దర్ ఫార్మాలిటీ సబ్జెక్ట్ కంప్లీట్ చేసి జ్యుడిషియల్ డిమాండ్కి వారిని పంపించడం జరుగుతుంది అందరికీ పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ అఫీసల్స్ ఎవరైనా బ్రైబామెంట్ డిమాండ్ చేస్తే మాత్రం ఇమీడియట్గా ఏసీబీ అఫీషియల్స్ని ఇంప్రూవ్ చేయమని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి థ్యాంక్ యూ